ఈరోజు మరి సింగరేణిలో పండగ వాతావరణం ఏర్పడింది. ఎందుకంటే సింగరేణి కార్మికులకు చిరకాల వాంఛ వారసత్వ ఉద్యోగాలు. ఈ వారసత్వ ఉద్యోగం అంటే మనం ఎన్ని ఎన్ని రూపాయలు సంపాదించినా, ఎంత భూమి సంపాదించినా మన కొడుకులు బతకాలంటే కష్టంగా ఉంటుంది. కాబట్టి మన ఉద్యోగం అయితే వాళ్ళు వాళ్ళు వాళ్ళ కుటుంబము కలకాలము కడుపు నిండా అన్నం తిని పిల్లలు బాగా అందరినీ బాగుపరచడానికి వీలు కలుగుతుంది. కాబట్టి ఈ వారసత్వ ఉద్యోగం ప్రతి కార్మికుడు కోరుకుంటా ఉన్నాడు. ముఖ్యంగా మరి కేసీఆర్ గారు బంగారు తెలంగాణ కొరకు ఎట్లయితే తోడ్పడతా ఉన్నాడో అలాగే సింగరేణిని కూడా బంగారు సింగరేణిగా చేయాలనే ఉద్దేశంతో మరి ఇంటింటికి ఒక ఉద్యోగం చొప్పున ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి వారి యొక్క ఏదైతే మనకు ఇచ్చిరో ఆ ఉద్యోగము, ఆ ఉద్యోగానికి ప్రతిఫలంగా మరి మనం ఏం చేయాలంటే మనం కూడా ఎల్లవేళ సింగరేణిలో కానీ మరి మొత్తం ప్రజలు కానీ టీఆర్ఎస్కు అండదండలుగా ఉండాలి. సింగరేణిలో అయితే టీబీఎస్కి కూడా అండదండగా ఉండి మరి టీబీఎస్ను రాబోయే ఎన్నికల్లో గెలిపించాలి. మరి దీని కొరకు ముఖ్యంగా మరి ఈ యొక్క గౌరవ అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు, అలాగే సింగరేణిలో మరి బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షులు వెంకట్రావు గారు, అలాగే కెంగర్ల మల్లయ్య గారు, అలాగే రాజిరెడ్డి గారు, అలాగే కనకరాజు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మరి సింగరేణిలకు గొప్ప కానుక రావడం జరిగింది.